Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. సార్ మనమందరం రెండు చేతులు పైకెత్తి సార్ దేవునికి బిగ్గరగా దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈ యొక్క ప్రత్యేకమైన కూడికకు విచ్చేసినటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు మీ అందరికీ. అలాగే దూరాన ఉండి ఈ వాక్యాన్ని చూస్తున్న వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? బాగున్నారా? సో సంతోషంగా దేవుని వాక్యాన్ని వినండి. దయచేసి ముఖాలన్నిటినీ కొంచెం వెలగనీయండి. దేవుని స్తోత్రం. మీ ముఖాలని కొంచెం మార్చండి. హల్లెలూయా. దేవుడి సన్నిధిలో ఎన్ని ఉన్నా సరే మనము ఎలా ఉండాలంటే సంతోషంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. మీ అందరినీ దేవుని వాక్యం యొద్దకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరొకసారి దేవుడు ఇటు రీతిగా నన్ను నిలబెట్టుకున్నందుకు నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ, ఈ పూట ఒక ప్రత్యేకమైన దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానించబోతా ఉన్నాం. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగవ వచన భాగము. ఈ మూలవాక్యాన్ని నేనే చదువుతాను. ఒక బలమైన ఆత్మీయ సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించబోతా ఉన్నాడు. జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ బ్లెస్ కాబోతా ఉన్నారు. మన తండ్రి నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు మెండుగా కలుగునుగాక. మీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం మీరు అన్ని విషయములలో వర్ధిల్లుదురుగాక. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగవ వాక్కు, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరల తంబురములను వాయించుదువు, సంబరపడు వారి నాట్యములలో కలిసెదవు. దేవుని గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. చదవబడిన వాక్య భాగములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియులారా, మీరు విన్నారు నేను చదవగా, నీవు కట్టబడునట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. ఇది మన సందేశం ఈరోజు. నిన్ను కట్టింతును. ప్రభు చెప్తున్నారు, దేవుడు నిన్ను కట్టబోతా ఉన్నాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
నీవు కట్టబడునట్లు నేను నిన్ను కడతాను. ఈ మాట మనం బాగా గమనించాలి. నీవు కట్టబడునట్లు నేను నిన్ను కడతాను. ఈ కట్టటము ద్వారా ఏ కార్యము జరుగుతుందంటే, ఏం జరుగుతుందంటే, వినండి జాగ్రత్తగా, ఏం జరుగుతుందంటే, నీవు మరలా తంబురములను వాయించుదవు, తంబురాలు వాయిస్తావు. అంతేకాదు, సంభ్రమపడు వారి నాట్యాల్లో కలుస్తావు. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక వ్యక్తిని కడితేనట ఆ వ్యక్తి మరలా ఏ ఆనందాన్ని, ఏ సంతోషాన్ని తను కోల్పోతాడో ఆ సంతోషమును, ఆ ఆనందమును తిరిగి మరలా పొందుకుంటారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు ఎక్కడ ఉండి, దూరాన సమీపాన ఎక్కడ ఉండి మాటలు వింటున్నారో నాకు తెలియదు, కానీ ప్రభువు ఈ సంవత్సరమును దేవుడు ఎందుకు నీకు ఇచ్చినాడంటే, గడిచిన దినములన్నీ కూడా నువ్వు కట్టబడలేవు, చెదరగొట్టబడ్డావు, చల్లా చెదరైపోయింది నీ ఆత్మీయత కావచ్చు, నీ ప్రార్థన జీవితము కావచ్చు, నీ కుటుంబ వ్యవస్థ కావచ్చు. చల్లా చెదరైపోయినటువంటి నీ ఆత్మీయతను దేవుడు ఎప్పుడైతే కట్టటం ప్రారంభిస్తాడో అప్పుడు జరిగేది ఏంటంటే, తంబురలు అంటే ఏంటంటే మరలా నీ స్వరముతో ఆనంద గానాలతో దేవుణ్ణి స్తుతిస్తూ పాడుతూ ప్రభుని మనసారా ఆరాధన చేసేటువంటి ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడు. చెదరగొట్టబడిన వాడు, సమాధానాన్ని కోల్పోయిన వారు, సంతోషాన్ని కోల్పోయిన వారు ఏమండి, మనసారా దేవుని ఆరాధించలేరు, మనసారా దేవుని ప్రార్థించలేరు. దేవుడికి ఏది చేసినా ఎలా చేయాలి అంట, మనసారా హృదయపూర్వకంగా చేయాలి. అది వాక్యము చదివినా, దేవుని స్తుతి చేసినా, దేవునికి ఒక పాట పాడినా, దేవుని ఆరాధన చేసినా, లేకపోతే దేవుడికి ఇంకేదైనా ఒక అర్పణ అర్పించినా, అది ఏది చేసినా సరే అది హృదయపూర్వకముగా మనసారా మనము చేసేటట్లుగా మనం ఉండాలి. అలా ఎప్పుడు ఉండవంటే ఏదో ఒక కష్టములోనో, ఒక నష్టములోనో, ఒక బాధలోనో, ఒక శ్రమలోనో, ఒక నిందలోనో, ఒక అవమానంలోనో ఎప్పుడైతే నువ్వు ట్రావెల్ అవుతూ ఉంటావో, ప్రయాణం చేస్తూ ఉంటావో, ఆ సమయంలో జరిగేది ఏంటంటే నీ సంతోషం, నీ ఆనందం అన్నీ కోల్పోతావు. అందుకే దేవుడు మందిరములోకి ఎప్పుడు కూడా నువ్వు బయట ఆనందాన్ని కోల్పోయవచ్చు, లేకపోతే బయట నువ్వు చాలా బాధలు పడుతుండొచ్చు, కానీ అదే బాధ ముఖముతో మందిరములో కూర్చోకూడదు. కానీ నీ ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చి నువ్వు ఆనందము కలిగిన ముఖముగా, లేకపోతే దేవుడు సన్నిధిలో ఉన్నటువంటి ఆ సన్నిధిని అనుభవించే వ్యక్తిగా నువ్వు ఉంటేనట బయట ఉన్న పరిస్థితులను దేవుడు ఆయన మందిరములో తారుమారు చేసి నిన్ను ఆనందకరమైన ముఖముగా, ఒక తేజోమయమైనటువంటి ఒక వ్యక్తిగా నిన్ను మార్చేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యిర్మీయా గ్రంథకర్త ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు ఏ సిచ్యువేషన్లు అంటే, ఇంతకు మునుపు ఏం జరిగిందయ్యా అంటే, ఈ ప్రజలందరూ కూడా చెదరగొట్టబడ్డారు, చెట్టుకొకరు గుట్టకొకరు అయిపోయారు. వారిలో సమాధానం లోపించింది, శాంతి లోపించింది, సంతోషమనంతా కోల్పోయినారు. కారణం ఏంటంటే చెదరగొట్టబడ్డారు. ఒకప్పుడు ఐక్యతగా ఉన్న వాళ్ళు చెదరగొట్టబడ్డారు. ఒకప్పుడు ఏమండి అండర్స్టాండింగ్తో కుటుంబం అందరూ కూడా కలిసిమెలిసి గడుపుతున్నవారు చెదరగొట్టబడ్డారు. దాని ద్వారా వారు ఎన్నెన్నో నష్టాలు గురయ్యారు, ఎన్నెన్నో కోల్పోయినారు. వాళ్ళు ఎప్పుడూ సంబరపడేవారు గుంపులో చేరలేకపోయారు. ఆనందకరమైన గుంపులో ఉండక ఎప్పుడూ బాధపడే గుంపులోనే ఉండాల్సి వచ్చింది. ప్రియులారా, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా కూడా నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ప్రయాణిస్తున్న ప్రయాణాల్లో, నీ కుటుంబ వ్యవస్థల్లో, నువ్వు చేస్తున్న చేతి పనుల్లో, నువ్వు చేస్తున్న వ్యాపారాల్లో సరైనటువంటి ఏమండి లాభాలు లేక, సరైనటువంటి ఆర్థికంగా నువ్వు సెటిల్ కాక, నీ జీవితం అంతా కూడా ఒకవేళ ఏడుపులు, దుఃఖకరమైన ఆ సంఘటనలు అధికంగా ఉన్నాయేమో, ఆ గుంపులో నువ్వు ఉన్నావేమో, ఎక్కువగా బాధలే నీకు మిగిల్చినాయేమో ప్రాత సంవత్సరం. అయితే దేవుడు చెబుతున్నాడు, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము దేవుడు చెదరగొట్టబడిన నీ జీవితాన్ని దేవుడు మరలా నువ్వు కట్టబడునట్లుగా దేవుడు నిన్ను కట్టుచుండగా నువ్వు తంబురములతో వాయిస్తూ నాట్యములాడుతూ దేవుని ఆరాధిస్తూ ఉండబోతున్నావు. అంతేకాదు, ఎప్పుడు సంబరపడే గుంపులో నువ్వు చేర్చబడబోతున్నావు. దేవుడికి మహిమ కలుగునుగాక. దుఃఖకరమైన గుంపులో నుండి సంబరపడే గుంపులోకి నువ్వు దేవుడు నిన్ను ట్రాన్స్ఫర్మేషన్ చేయబోతున్నాడు అక్కడి నుంచి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ జాగా నుంచి నిన్ను సంతోషకరమైన జాగాలోకి దేవుడు తీసుకురాబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుడు కడతాడు. ఈ మాట మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. బైబిల్ చెప్తా ఉంది, సాతానుడు పని ఏంటంటే, దేవుడు పని ఏంటంటే ఒక వ్యక్తిని కట్టటం దేవుడి పని. సాతానుడు పని ఏంటో తెలుసా అండి? ఆ వ్యక్తిని కట్టనీయకుండా ఎప్పుడు చెదరగొడుతూ, ఇంకా ఏం చేస్తాడు, పడగొడుతూ, ఆ కుటుంబాన్ని విడగొడుతూ నానా రకాలైన ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాడు. ఎవరిని విడగొడదామా అన్నట్టుంటాడు వాడు, ఎవరిని పడగొడదామా అన్నట్టు ఉంటాడు, ఎవరిని చెదరగొడదామా అన్నట్టు ఉంటాడు, ఎవరి మనసులో ఏదో పెట్టేసి ఎవరిని డిస్టర్బ్ చేద్దామా అని ఉంటాడు. అందుకే సంఘము బాగు, సంఘ బిడ్డలు సరిగా అక్కడ ముందు మీ ముఖాలు నాకు కరెక్ట్గా ఒక అండర్స్టాండింగ్గా లేవనుకోండి, ఇక్కడ ఆత్మను ఆర్పుతావు నువ్వు. అందుకే సంఘములో ఎందుకు ముఖాలు బాగుండాలి, ఎన్ని బాధలున్నా వాటిని తీసేసుకొని కరెక్ట్గా ఉండాలని నేను ఎందుకు చెప్తానే ఉంటానంటే, నీ ఎఫెక్టు ఇక్కడ వాక్యం మీద పడకూడదు.
నీ ఎఫెక్టు పరిశుద్ధాత్మ దేవుడి మీద పడకూడదు. నీ ముఖం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడికి ఇంకా ఇంకా చెప్పాలి చెప్పాలి ఇంకా చెప్పి నేను బలపరచాలన్నట్టుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే దైవ సన్నిధిలో మనం ఎన్ని బాధలను అక్కడ కనపడనీయకూడదు, ప్రభువుకి కనపడేటట్లుగా మనం ఉండాలి. ప్రియులారా, ఏమండి, సాతానుడు పనివి, మన దేవుడి పని ఏంటి? కట్టటం. కట్టటం ప్రారంభించబోతున్నాడు దేవుడు ఈ సంవత్సరము నీ కుటుంబాన్ని. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనాన్ని నోట్ చేయండి. అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే, సమస్తమును కట్టువాడు దేవుడు. Praise the lord. సమస్తమును ఎవరు కడతారట? దేవుడే. ఏ దేవుడు? ఏసయ్య. ఏసయ్య సమస్తమును కడతాడు. ఈ రోజుల్లో నీ జీవితంలో ఏదైతే బద్దలైపోయి ఉన్నదో నాకు తెలియదు, ఏదైతే కూలిపోయిందో నాకు తెలియదు, ఏదైతే పడగొట్టబడి ఉందో నాకు తెలియదు, ఏదైతే చెదరగొట్టబడిందో నాకు తెలియదు, ఏదైతే విడగొట్టబడిందో నాకు తెలియదు, ఏవైతే నీ జీవితంలో నుంచి నువ్వు అనుకున్నవి ఏవైతే నువ్వు అనుభవించక, ఏదైతే సాతానుడు తన పనిని చేసి వాడు నీకు దుఃఖాన్ని మిగిల్చినాడో నాకు తెలియదు. కానీ నా దేవుడు చెప్తా ఉన్నాడు, ఈ సంవత్సరము దేవుడు చెప్తున్నాడు, ఎన్ని రీతులుగా ఎన్ని విధాలుగా నువ్వు విడగొట్టబడ్డా, పడగొట్టబడ్డా, చెదరగొట్టబడ్డా వాటన్నిటినీ యేసయ్య ఈరోజు నీ జీవితములో కట్టబోతా ఉన్నాడు. ఆయన సమస్తమును కట్టువాడు. ఆయన కట్టగా ఇంకా ఎవడు దాన్ని కూల్చలేడు. ఆయన కట్టటం ప్రారంభించగా ఎవడు దానిని ఆపలేడు అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు నీకు. ఈ మాటలు వింటుండగానే అదుగో అదుగో ఏది కట్టబడాలని నువ్వు కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నావో ఆ విషయాలన్నిటిలో దేవుడే నీ పక్షాన నిలబడి ఒక్కొక్కటి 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 ఆయన కట్టుచు నిన్ను నిలబెట్టబోతున్నాడు దేవుడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి అందరూ హల్లెలూయా. ప్రియులారా, ఏమండి, ఎవరు ఈ యొక్క మాట చెప్తుందో తెలుసా అండి? సమస్తాన్ని కట్టినవాడు, లోకాన్ని కట్టినవాడు, ఏమండి, ఈ సృష్టిని అంతటిని కూడా కట్టిన దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను కడతానని. హల్లెలూయా. కట్టటములో నేర్పరగలిగిన వాడు. చాలామంది కొన్ని కొన్ని కడతారండి, కానీ దేవుడు కట్టేవి చాలా వ్యత్యాసంగా ఉంటాయి. ప్రియులారా, ఈరోజు ఒక నాలుగు లేక ఒక మూడు దేవుడు వేటి వేటిని మీ జీవితాల్లో, మన జీవితాల్లో, మనందరి జీవితాల్లో కట్టబోతున్నాడో ఒక మూడు లేక నాలుగు విషయాలు మీ ముందు పెట్టిన త్వరగా ప్రసంగాన్ని ముగిస్తాను. నెంబర్ వన్, ఇల్లు కట్టబడును. ఇల్లు కడతాడు దేవుడు. నెంబర్ వన్, ఇల్లు కడతాడు. నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటవ వచనాన్ని మీరు నోట్ చేస్తే అక్కడ క్లియర్గా రాయబడి ఉన్న మాట ఏంటండి?
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థం. అక్కడ ఏముంటుందంటే దేవుడు ఇల్లు కడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇల్లు కడతాడంటే నీకు ఒక ప్లాట్ కొని ఆ ప్లాట్ మీద ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతాడని కాదు. దేవునికి స్తోత్రం. జీవితం అనే ఒక ఇల్లు కట్టబడాలి. దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పండి. జీవితం అనే ఒక ఇల్లు కట్టబడాలి. ఈ మాట చెప్పింది ఎవరంటే సొలొమోను. ఎవరు రాశారండి ఈ మాట? సొలొమోను రాసిన మాట ఇది. ఆయన ఏడు సంవత్సరాలు మందిరాన్ని కట్టినవాడు, పదమూడు సంవత్సరాలు ప్రేయసి కొరకు ఒక ఒక ఏమంటే ఒక ప్యాలెస్ కట్టినవాడు, ఒక అంతఃపురాన్ని కట్టినవాడు. ఫరో కుమార్తె కొరకు పదమూడు సంవత్సరాలు టైం తీసుకొని ఒక కట్టడాన్ని కట్టాడట. ఏడు సంవత్సరాలు దేవుడి మందిరాన్ని టైం తీసుకొని సుందరంగా కట్టినవాడు. అయితే ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ఒక నగరిని కట్టాడు ఆ తన ప్రేయసి కొరకు. ఇంతగా కట్టటములో నేర్పరగలిగిన ఆయనే చెప్తున్నాడు, నేను కట్టిందేమో కానీ దేవుడు గనుక కట్టించకపోతే, కట్టకపోతే ఇక ఎదుటివాడు ఎంత ప్రయాసపడినా అది ఏమైపోతుంటే చెప్పండి? వ్యర్థమే, వ్యర్థమైపోతూ ఉంటుంది. వ్యర్థముగా ఎన్నెన్నో కట్టడాలు కొందరు కడతా ఉంటారు. వారిని వారు కట్టుకోవటానికి, వారు వారి పిల్లల్ని కట్టడానికి, వారు వారి భర్తలను కట్టడానికి, వారు వారి కుటుంబాన్ని కట్టడానికి ప్రయాసపడతా ఉంటారు. మనం ఎంత ప్రయాసపడినది వ్యర్థమని చెప్తున్నాడు. నీ యొక్క ఆత్మీయ అనే ఒక ఒక ఇల్లు కట్టబడాలని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది. ఎక్కడ ఉంటుంది? సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది. రాత్రి చెప్పాను ఈ మాట, జ్ఞానము గల హృదయము గల స్త్రీలు అని ఒక సందేశాన్ని ఇచ్చాను రాత్రి స్త్రీల సదస్సులో. అంటే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానవంతురాలు చేత జ్ఞానం కలిగి ఉండటం వల్ల ఇల్లు కట్టబడుతుంది. ఏ ఇల్లు? జీవితం అనే ఇల్లు. భూ సంబంధమైన ఇల్లులు ఎవరైనా కడతారండి, కానీ ఆత్మీయమైన ఇల్లు యేసయ్య ఒక్కడే కట్టగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఏ జీవితం అనే ఇల్లు పాడైపోయిందో నాకు తెలియదు. ఒకప్పుడులాగా ఆత్మీయ అనే ఇల్లు ఒకవేళ ఆ ఇంట్లోకి అనేకమైనవి జ్వరబడ్డాయేమో, దుండగులు జ్వరబడ్డారేమో. ఒకప్పుడు ఆ ఇంట్లో యేసయ్య సింహాసనం మీద కూర్చొని యేసయ్య ముందు నువ్వు మోకాలు వేసి అత్యధికంగా ప్రార్థన చేస్తూ నీవు దేవుడు, దేవుడు నీతో ఏకమైపోయి ఆ ద్రాక్షవల్లితో అంటకట్టబడి నువ్వు ముందుకు సాగుతూ ఏమండి బాగా ఫలిస్తూ అభివృద్ధి పొందుతూ ఉన్నటువంటి నీ స్థితిలో నీ జీవితం అనే ఇంట్లోకి అనేకమైనవి జ్వరబడ్డాయి. కాబట్టి జ్వరబడి ఆ ఇంటిని అంతటిని కూడా ఏం చేసుకున్నాయి తెలుసా? స్వాధీనపరుచుకున్నాయి. నీ జీవితంలోకి అనేకమైన ఆలోచనలు జొరబడ్డాయి, అనేకమైన తలంపులు జొరబడ్డాయి.
దానివల్ల నీ ప్రార్థన తగ్గిపోయింది, దానివల్ల నీ ఆత్మీయత సల్లారిపోయింది. అందుకే మరలా దేవుడు నూతనముగా ఆ ఇంట్లో అందరినీ ఖాళీ చేసి ఆయన సింహాసనము ఆయన సింహాసనాన్ని వేసుకొని నీ ఎదుట కూర్చొని నీ నోటులో ఆయన స్తుతిని పెట్టి ఆయన ప్రా ఆయనను స్మరించుకుంటూ ఆరాధించుకునేటువంటి ఒక మంచి సుందరమైన ఒక ఇల్లును దేవుడు నీ ద్వారా నీకు నీ జీవితంలో కట్టబోతా ఉన్నాడు. హల్లెలూయా. నీ లైఫ్లో కట్టబోతా ఉన్నాడు. ఆయన ఇల్లు కట్టువాడు. Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ మీరు చూస్తే రాజుల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయము ఒకటో వచనాన్ని మీరు చూస్తే ఇల్లు చక్కబెట్టుకో అనే ఒక స్వరం వినపడింది. నీ ఇల్లును ఏం చేయి? చక్కబెట్టుకో. ఎవరితో అన్నారు ఈ మాట? హిజ్కియాతో అన్నారు. ఎవరన్నారు? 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 యెషయా. ఆయన అన్నాడు, ఇల్లు చక్కబెట్టుకో. ఈరోజు దేవుడు చెప్తూ ఉన్నాడు, నీ ఇల్లు చక్కబెట్టుకోవటం కనుక నువ్వు ప్రారంభిస్తే ఆ ఇంటిని సుందరముగా అనేకులకు మాదిరికరంగా, అనేకులు ఏమండి నీ ఇంటిని చూసి నేర్చుకునే విధముగా అట్టి విధంగా నీ ఇల్లును కట్టబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. నేను యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయాన్ని చదివానండి. ముప్పై ఏడు అధ్యాయం అంతా మీరు తర్వాత చదువుకోండి. ఇక్కడ ఒక కుటుంబం అండి నాలుగు తునకలైపోయింది, నాలుగు ముక్కలైపోయింది. నాలుగు ముక్కలు నాలుగు తునకలని రాయబడి ఉంటుంది అక్కడ. తునకలంటే ముక్కలు. హల్లెలూయా. సో నాలుగు ముక్కలు అయిపోయింది అక్కడ. అయిపోయినప్పుడు ఏమండి దేవుడు ఏం చేసినాడంటే ముప్పై ఏడు ఇరవై మూడుకి వచ్చేసరికి దేవుడు వారందరిని ఒకే జనముగా ఇల్లునంతా కట్టేశాడు దేవుడు. నాలుగు ముక్కలైపోయిన కుటుంబాన్ని దేవుడు ఏం చేసినాడు తెలుసా? మరలా ఏక కుటుంబంగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నలుగురు ఉంటే నీ ఇంట్లో నలుగురికి నాలుగు ఆలోచనలు ఉన్నాయా? లేకపోతే నలుగురికి నాలుగు దారులు ఉన్నాయా? నా దేవుడు చెప్తా ఉన్నాడు, ఏక మనసుగా ఏక మాటగా దేవుడు ఏక కుటుంబముగా దేవుడు చేయబోతున్నాడు నీ ఇంటిని. అది ఇల్లు కట్టబడటం అంటే. నలుగురుంటే నా మాట నువ్వు వినాలన్నట్టు కాదు, అందరిది ఒకే మాట ఉండాలి. లాస్ట్కి ఒక మాట మీదకి వచ్చేసి ఇదే చేద్దాం, ఇలాగే వెళ్దాం అన్నట్టు అయిపోవాలి. అది ఇల్లు కట్టబడటం అంటే. ఆ విధముగా నీకు నీ భర్త మధ్యలో, నీకు నీ భార్య మధ్యలో, నీకు నీ పిల్లల మధ్యలో దేవుడు ఒక అండర్స్టాండింగ్నిచ్చి, ఒక ఏక మనసునిచ్చి, అందరూ కలిసి ఏక ఆత్మతో ముందుకి, ఏక మనసుతో ముందుకి వెళ్ళేటువంటి ఒక బలమైన సుందరమైన దేవుడు ఇల్లు కట్టబోతా ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని ఆనందించండి. హల్లెలూయా.
సెకండ్ వన్, నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం. ఒకటి ఇల్లు కడతాడు, రెండోది గాయములను కడతాడు. అక్కడ రాయబడిన మాటే, చదివిటానికి టైం లేదు కనుక గాయములను కడతాడు. అందరు చెప్పండి, ఏం కడతాడండి దేవుడు?
గాయములను కడు.
గాయములు. ఇక్కడ ఎంతమంది గాయాలు ఉన్నాయి ఒకసారి గట్టిగా అల్లు చెప్పండి. పై గాయాలు లేకపోవచ్చు కానీ అంతరంగ గాయాల గురించి దేవుడు చెప్తుంది ఇక్కడ. పై గాయాలకు ఒక డాక్టర్ని పెట్టాడు ఇక్కడ, కానీ అంతరంగ గాయాలు ఎలా మాంతాయండి? ఎవరిని గదిలిచ్చినా బోరు ఏడుస్తారు, ముందేమో నవ్వుతూ ఉంటారు. ఏమని పరిస్థితి ఏందమ్మా అంటే చాలిక. సింగిల్గా పర్సనల్గా నేను ఎప్పుడన్నా వాళ్ళతో కలిసి మాట్లాడుతూ ఉంటే ఇంకా వాళ్ళు తట్టుకోలేనంత దుఃఖాన్ని నా ముందు వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అంటే అన్ని గాయాలు వాళ్ళ హృదయంలో ఉన్నాయి. ఎన్నో దిగమింగుకొని ఎన్నెన్నో భరించుకుంటా ముందుకు సాగుతూ ఉన్నట్టుగా ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలారా, ఒక్కటి మాత్రం సత్యం, కంటికి కనపడని గాయాలు ఎన్నో నీ హృదయాల్లో ఉన్నాయి. పై గాయానికి త్వరగా వెళ్తాము, ఒక మెడిసినో ఒక ఇంజక్షనో లేకపోతే ఒక టించర్ వేసి దానికి ఒక ఏమంటే ఒక మందు పూసేసి దాన్ని మొత్తాన్ని తగ్గించుకుంటాం. కానీ అంతరంగ గాయాలు ఎలా మానుతాయి? అందుకే ప్రభు చెప్తున్నాడు కదా, ఈ సంవత్సరము నీ అంతరంగములో అయిన ప్రతి గాయాలను దేవుడు మాన్పించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఏ గాయాలు నిన్ను చేశారు, గాయాలు చేసిన వారు గురించిని కూడా నువ్వు మర్చిపోవాలి. గాయాలు మానటం అంటే అర్థం ఏంటంటే వారిని గాయాలు చేసిన వారిని కూడా మనం మర్చిపోవాలి. వాళ్ళని తలుంచుకొని నాకు ఆ గాయం చేశారు, నన్ను ఇలా బాధ పెట్టారు, నన్ను అలా తిట్టినారు, నన్ను ఇలా నిందించినారు, నేను చేయని తప్పులు నా మీద వేసినారు అనుకుంటూనే నువ్వు బ్రతుకుతూ ఉన్నప్పుడల్లా ఉంటే ఒకవేళ గాయం దేవుడు మానిపినా కూడా వాళ్ళు నీకు ఎదురుపడగానే మళ్ళీ ఏమవుతుందో చెప్పు, మళ్ళీ గాయం రేగుతుంటుంది. దేవుడు గాయాన్ని కట్టిన వెంటనే నువ్వేం చేయాలంటే గాయాలు చేసిన వారు కూడా మర్చిపోయి ప్రశాంతంగా ముందుకెళ్ళిపోవాలి మనం. హల్లెలూయా. గాయాలు చేసిన వారిని దేవుడు ఎట్టో వదలడు. తన బిడ్డలను ఏమండి ఎలాంటి ఎలాగ చూసుకుంటాడంటే, ఆయన ఎలాంటి స్టేట్మెంట్తో చూసుకుంటాడంటే, మనకిచ్చిన మన గురించిన మన గురించి దేవుడు లోకానికి ఇచ్చిన ఒక స్టేట్మెంట్ ఏంటో తెలుసా? వారిని ముట్టిన వారు నా కనుగుడ్డును ముట్టినవారు, బీ కేర్ఫుల్, జాగ్రత్త అన్నాడు అంతే. ఈ మాట చాలండి. ఇక కరెక్ట్గా చెప్పాలి మీరు. ఏంటిది? వారిని నిన్ను ముట్టినవాడు, అది మనల్ని ఎవరు ముట్టినా తన కనుగుడ్డును ముట్టినట్టు స్టేట్మెంట్ ఇచ్చి వదిలిపెట్టాడు. ఇక జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు అంతే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎవరిని చూసినా కాడ నడినెత్తి నుంచి అరికాల వరకు, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంతో మీరు చదువుకోండి, నడినెత్తి నుంచి అరికాలం వరకు అంట కొంచెం కూడా గ్యాప్ లేకుండా అందరూ గాయాలతో ఉన్నారట.
కొంచెమైనను స్వస్థత లేదని చెప్తుంటుంది. ఆరో ఆరో వచనం అనుకుంటా, మేబీ ఒకటో అధ్యాయం ఆరో వచనం అనుకుంటా.
అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
అరికాలు మొదలుకొని తల వరకు కొంచెం కూడా లేదు,
ఎక్కడ చూచినను గాయములు,
ఎక్కడ చూసినా గాయాలంటండి.
దెబ్బలు, పచ్చి పుండ్లు.
అది ఏంటి ఇవన్నీ? లోక సంబంధమైన పుళ్ళు ఇవి కాదు. ఏదో ఒక నింద చేత, అవమానం చేత, కష్టం చేత, ఏదో ఒక దాని చేత గాయాలు అయిపోయి ఉన్నారు. ఈరోజు మీ అందరికీ దేవుడు చెబుతున్న శుభవార్త ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డ, నడినెత్తి నుంచి అరికాల వరకు ఎన్ని గాయాల చేత నువ్వు పడి ఉన్నప్పటికీ కూడా ప్రభు ఒక మాట చెప్తున్నాడు, నువ్వు కట్టబడినట్లు నేను కడతానన్నాడు. ఆ కట్టబడటం ద్వారా నువ్వేం చేయబడతావు? ఇక తంబురములతో నువ్వు దేవుణ్ణి స్తుతించగలుగుతావు, సంబరపడే గుంపులో చేరి ఆనందంగా ఉంటావు. అది జరగాలంటే నీ గాయాలు పోవాలి. దేవునికి స్తోత్రం. నీ గాయములు మాన్పించబడాలి. నా దేవుడు చెప్తా ఉన్నాడు. చాలామంది హృదయ గాయాలతో ఇక్కడ ఉన్నారు. ఒక గాయం కాదు కానీ అనేకులు మాటల చేత గాయపరుస్తూ ఉన్నారు. త్వరగా రియాక్ట్ అయిపోయే ఒక మనస్సు నీకుంది. నీ హృదయము నిండా ఎటు చూసిన గాయాలే, తట్టుకోలేకపోతున్నావు. ఎంత చక్క పెడదామన్నా చక్కగా అవ్వట్లేదు ఇల్లు, ఎంత బలపరుద్దామన్నా, ఎంత సదురుకుందామన్నా సదురుకొని ప్రజల మధ్య నలిగిపోతున్న సహోదరి సహోదరుడా, నా దేవుడు చెప్తా ఉన్నాడు కదా, సంవత్సరాల నుండి నీ అంతరంగములో చేయబడిన గాయపరచబడిన ప్రతి గాయమును నా దేవుడు ఈ సమయాన ఈ మాటలు వింటుండగానే దేవుడు తన రక్తాన్ని నీ హృదయములోకి పంపి ప్రతి గాయమును మాన్పించబోతా ఉన్నాడు. దేవుడు ప్రతి గాయము మానిపోబోతా ఉంది యేసునామములో. ప్రతి గాయమును దేవుడు మాన్పిస్తున్నాడు. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. థర్డ్ వన్ మీరు చూస్తే మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది కనుక మీరు చూస్తే, బండ మీద నా సంఘమును కట్టుదును. కట్టుదును. సంఘం అంటే మనమే, బండ అంటే యేసయ్య.
నీ బండ మీద.
మనల్ని యేసయ్య మీద కట్టబోతున్నాడు, క్రీస్తులో కట్టుకోబోతున్నాడు మనల్ని. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. యేసయ్యలో కట్టబోతా ఉన్నాడు. Praise the lord. యేసులో మనల్ని కట్టుకుంటే ఇంకెట్లుంటుందండి? అందుకే ఎవరైతే ఏంటి ద్రాక్షావల్లికి, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు కదా. ఎవరైతే ద్రాక్షావల్లికి అంటగట్టబడతారో, కట్టబడతారో వాళ్ళు ఏమవుతారండి? ఫలిస్తారు. ఫలించని కట్టబడని ప్రతి ఒక్కరిని ఏం చేస్తాడు దేవుడు? పెరికి పారవేస్తాడు. కట్టటం అంటే అదే. క్రీస్తులో కట్టటం అంటే ఏంటంటే, క్రీస్తులో కట్టబడటం ద్వారా మనం ఫలిస్తాం. ఫలించడం ద్వారా ఏం జరుగుద్ది?
మీకు నోటెడ్ అయిపోవాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాలు టక టక చెప్పేటట్టు ఉండాలి మీరు. కాదు కాదు, మనం ఫలించటం వల్ల ఏం కలుగుద్దంటే మన దేవుడికి మహిమ కలుగుద్ది. యోహాను సువార్త పదిహేను అధ్యాయము, ఇది నేను చెప్పే స్టోరీ, ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డల, క్రీస్తులో మనం కట్టబడాలి. ఆమేన్ చెప్పండి. క్రీస్తులో మనం కట్టబడతాం. దేవుళ్ళో కట్టుకుంటాడు మనల్ని, లోకములో కాదు, లేకపోతే లోక ఆచారాల్లో కాదు, లోక పద్ధతుల్లో కాదు, కానీ నిజమైన స్వచ్ఛమైన యేసు క్రీస్తు ప్రభు అనేటువంటి ఆ గుణ లక్షణాల్లో దేవుడు మనల్ని కట్టబోతా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న మనమందరినీ దేవుడు ఈ సంవత్సరం అంతయు ఆయనలో కట్టుకుంటా ఉండగా మనం ఫలించబోతా ఉన్నాము, ఫలించబోతా ఉన్నాము. ప్రతి ఒక్కరు ఫలించబోతున్నారు యేసు నామములో, యేసు నామములో. అదుగో అదుగో దేవుడు నిన్ను ఫలించ ఫలింపులోకి తీసుకురాబోతా ఉన్నాడు. అదుగో నీ చేతి పనులు ఫలించబోతున్నాయి, నువ్వు విత్తుతున్న విత్తనాలు ఫలించబోతున్నాయి, నువ్వు చేస్తున్న ప్రార్థన ఫలించబోతా ఉంది, నువ్వు కార్చిన కన్నీళ్లు ఫలించబోతా ఉన్నాయి. దేవుని నామానికి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఫలిస్తా. దైవికమైన శక్తి, దైవికమైన మహిమ.